పోతే కలెక్టర్ ఆఫీస్కి పోయేసి ఎస్పీ కాడికి పోయేసి కేసు పెడతాం.
ఎస్పీ గారి అది అంతే.
సతీష్.
మా వల్ల కావటం నోటికాడు కూడు మాకు అది ఉంటేనే ఆ కూడు. మరి గడ్డం ఆంజనేయులు మాకు ఆస్తి బాగా ఉంది, కానీ నా కొరకు రా రాసిచ్చాడు నాలుగు ఎకరాల పొలము. తర్వాత నన్ను ఆయన చనిపోయాడు. ఇప్పుడు మమ్మల్ని బయటికి తరిమేశాడు. బయటికి తరిమేసిన తర్వాత తాళం బిగించుకున్నాడు. ఏ ఇన్ని ఇళ్ళు ఎన్నో ఉన్నాయి, పది ఇళ్ళు ఉన్నాయి మాకు. అవి ఉంటే ఒక్క ఇంట్లో కూడా ఉండనీయకుండా తాళం వేశారు.
ఎవరమ్మా తరిమేసింది మిమ్మల్ని?
కొడుకు కొడుకు కోడలు కొడుకు కోడలు అవి సుబ్బారావు, గడ్డం సుబ్బారావు, గడ్డం వెంకటలక్ష్మి. అది అయిన తర్వాత ఈ ఇప్పుడు ఏం చేస్తాను, నేను బయటకు వచ్చాక వాకర్ మీద ఉన్నప్పుడు వాకర్ మీద నడవలేకుండా నాకు బేదులు అవుతున్నాయి, జ్వరం ఉంది, అందుకని చూస్తామని పిల్లకాడికి పోయినా ఏం తాళం బిగించేసాడు నన్ను లోపలికి రానియకుండా. అది జరిగింది. సరే ఇప్పుడు అంతా జరుగుతూ ఉంది. తర్వాత ఏం చేశాడు, మేమే పొలం చేసుకుంటాం, మేమే చెందుతాము అని మావాడు సురేంద్ర అనే అబ్బాయిని మళ్ళీ ఇచ్చి చేస్తున్నాడు. ఇక మేము చెయ్యొద్దు, డబ్బులు ఇచ్చాక మీరు చెయ్యొద్దు, ఇంక మేము చేసుకుంటాం, మాకు మాకు సొంతంగా చేసుకుంటాం అని చెప్పుకున్నాము. అందరినీ ఎస్ఐ కాడికి పోవాల్సి వచ్చింది. ఆడికి పోయిన తర్వాత
నాలుగు ఎకరాలు మా పిల్లకాయలకు రాయి వాళ్ళ కొడుకు వచ్చి
అదే ఆ నాలుగు ఎకరాలు పిల్లలకు రాసేసా. అంటే నేను ఉండొద్దా, తినటానికి భూ పెడుతున్నారుగా, అదే రిజిస్టర్ కూడా అయిపోయింది, బుక్స్ బుక్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
అయిపోయింది.
అదే సంగతి. తర్వాత మళ్ళీ పొలం చేసుకున్నాడు కదా నేరేడు బాగా ఇచ్చిన తర్వాత ఈ సంవత్సరం నువ్వు అడుగు పెట్టద్దు నేను చెప్పాను కదా అని అన్నాను.
ఈ సంవత్సరం వద్దన్నారు,
అట్లే చూసుకుందాంలే చూసుకుందామని బెదిరిస్తే పోయాడు. అట్లాగా వచ్చి ఈడ దున్నాడు. మళ్ళీ ఈరోజు దున్ని నారేతలేస్తున్నాడు. అప్పటికి మేము మొన్న వచ్చాము, నమ్ము నమ్ము రోజుల నాడు వస్తాడు వస్తాడు మమ్మల్ని చూసి వెళ్ళిపోయాడు. ఎటో వెళ్ళిపోయాడో వెళ్ళిపోయాడు. అయిపోయిందా? వెళ్ళిపోయిన తర్వాత మేము ఎంతసేపు చూస్తాం వచ్చాం, వస్తారేమో వస్తారేమోనని రాలా. ఇంకా చూసి చూసి పన్నెండు గంటల దాకా చూసి ఇంటికి వెళ్ళిపోయాము. ఈ ఆ పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టి పోయిన సంవత్సరం మాటే సంగతి నిన్న ఎటు సంగతి రాలేదు. వాళ్ళు
మేము చూసుకుంటామన్నారు.
వాళ్ళే చూసుకుంటాము అని చెప్పి మేము చూసుకుంటామని చెప్పి సంతకం పెట్టి
ఇప్పుడు ఏమైనా కేసు పెడతారు మీరు?
కేసు పెడతారు తిరుపతి ఆ, ఈ సురేంద్ర అనేవాడికి ఏం సంబంధం అసలు?
కేసు పెడతాం, పెట్టకపోతే అది ఆయన ఆయన అబ్బాయికి ఏం సంబంధం? సురేంద్ర అబ్బాయికి చెప్తున్నాం కదా, ఇంత మొత్తుకుంటున్నాం కదా.
ఆ. ఉమ్.
పొలం మాకు రాసిచ్చింది. ఆమెను చూడడం లేదు వాడు. అందుకని మేము ఐదేళ్ల నుంచి మేమే చూస్తున్నాము. చూస్తున్నందుకు ఆమె మాకే రాసిచ్చింది. ఇంకా పొద్దులుస్తాం వాడు మా మీదకే వస్తున్నాడు. ఆమెకు మరి అంత కూడుబెట్టి అంత నీడనిస్తే ఇన్ని బాధలు ఉండవు కదా.
పైకెత్తు.
మరి వాడు ఇంటికి తెస్తా బాగుపాయ, ఇంటి ఇంట్లో ఉండకుండా తాళం వేసా. మరి ఆమె బతుకు తెరువు ఆమె చూసుకుంటుంది. మరి మా కూతుళ్ళ దగ్గరికి వచ్చి మరి నాకు అంత బువ్వ పెట్టమంది. మరి ఆమె నేను రాసిస్తాను మీరు చూడండి అన్నది. అందుకని ఆమె ఇచ్చింది.
ఆమెకి మందులకైనా కావాలి కదా.
ఆమె మందులకైతేనేమి మాకులకైతేనేమి ఆమెకు కూడా కావాలి కదా. ఈ డబ్బులో పెట్టుకుని ఆమె తింటుంది. ఆమె ఊరికే ఏమి ఇవ్వలేదు. ఆమె చూసిన దానికే ఇచ్చింది మాకు. ఇంకా వాడు పొద్దులుస్తూ మా మీదకి వస్తుంటే దౌర్జన్యానికి మేమేం చేయాలి? అందుకని కలెక్టర్ కాడికి పోవాలి అనుకుంటున్నాం.
అమ్మ, మీకు ఇచ్చిన నాలుగు ఎకరాలు అది ఇప్పుడు ఎవరు చేస్తున్నారమ్మా?
ఇప్పుడు సురేంద్ర అని పెట్టి చేస్తున్నది.
ఉమ్.
సురేంద్ర అని వద్దన్నాం మేము.
ఉమ్.
ఆయన మగతా కూడా సరిగా ఇవ్వట్లేదు.
ఉమ్.
అందుకని మేము సొంతంగా చేసుకోవాలనుకుంటున్నాం. అందుకని మేము పొద్దులొస్తా మేము చెప్పినా కూడా మళ్ళీ ఆయన దిగుతున్నాడు. అది సంగతి.
ఇప్పుడు మీరు వచ్చేలాగా ఏం చేస్తున్నారమ్మా?
మేము వచ్చేసరికి అదిగో వెళ్ళిపోయాడు కదా, మమ్మల్ని చూసి వెళ్ళిపోయాడు ఆయన.
నారు పోసాడు.
నారు పోస్తున్నాడంట. మేము పోయినసారే వద్దని చెప్పాం కదా, మరి ఈసారి ఎలా పోస్తాడు?
ఉమ్.
రిపోర్ట్ ఇచ్చాం ఆయన మీద, ఆయన దిగొద్దు అని.
ఉమ్.
అంటే పోయినసారి ఇంకా నారు పోసాను అది ఇది అన్నప్పుడు ఇంకా మనం మాట్లాడకూడదు గట్టిగా అని చెప్పి గమ్ముగున్నాం. పోయినసారే చెప్పాం కదా, కేసు పెట్టాం కదా విడవలూరులో. మరి ఈసారి కూడా ఎందుకు దిగుతాడు?
ఎస్ఐ కూడా చెప్పారు. ఎస్ఐ కూడా.
ఎస్ఐ గారి దగ్గరికి కూడా పోయి ఆయన కూడా స్టేట్మెంట్ తీసుకున్నాడు, ఈసారి దిగొద్దు అని. మరి ఈసారి చెప్పకుండా దిగేశారు. అందుకని ఇప్పుడు కూడా ఆడ ఏం కాలా, అందుకని ఈసారి ఇంక దిగొద్దు అని చెబుతున్నాము. మళ్ళీ రా రాసిచ్చున్నాం, పోయినసారే రాసిచ్చాం.
పోలీస్ స్టేషన్లో రాసిచ్చున్నారా?
ఈసారి కూడా ఆహా ఈ సంవత్సరానికి చేసి వదిలేయమని చెప్పి ఆయన స్టేట్మెంట్ తీసుకున్నారు.
అతను సురేంద్ర చేస్తాడని రాసిచ్చున్నారా?
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an I I T N or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade ten, now at B V Nagar, Lakshmipuram, Nellore.